Vishnupriya morning లేచినప్పటి నుండి చాలా ఎమోషనల్గా ఉంటుంది. అది గమనించిన Aditya, విష్ణు ఇలా రా ఇక్కడ కూర్చో అంటూ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు నీ పైన వేసిన రీజన్స్ కానీ వాళ్ళు చెప్పిన మాటలు కానీ ఏమాత్రం పట్టించుకోకు. నువ్వు వేసిన రీజన్, నువ్వు అన్న మాటలు చాలా వ్యాలిడ్గా ఉన్నాయి. నువ్వు ఎక్కువగా బాధపడి ఆలోచించద్దు. బిగ్ బాస్ హౌస్ అంటేనే గేమ్స్, గేమ్స్ బట్టే మన మైండ్ కూడా నడవాల్సి ఉంటుంది కదా. ఇక్కడ ఎక్కువగా ఆలోచిస్తే పని జరగదు అంటూ విష్ణుకి Aditya ఎంతో ధైర్యం చెప్తూ కనిపించేశాడు. ఇక కిరాక్ సీత తన పని చాలా ఎక్కువగా చేస్తూ ఉంటే, అరే ఎందుకు సీత అంత చేస్తున్నా, నాకు ఇస్తే నేను హెల్ప్ చేస్తాను కదా, మళ్ళీ టాస్క్లు అవి ఉంటాయి, నువ్వు అలసిపోతావు అంటూ vishnupriya ఎంతో కన్సర్న్ చూపిస్తూ ఉంటుంది. ఇక బాగా ఆకలేస్తుందని యాపిల్స్ తింటూ vishnupriya అయితే బాధపడుతుంది. ఆల్రెడీ ఈ విషయం పైన వీకెండ్లో నాగార్జున గారు ఇక మరోసారి మరో విషయంలోని ఇదే విషయం పైన నాకు కోటింగ్ పడింది, ఇప్పుడు మరి అదే విషయాన్ని పట్టుకుని నన్ను నామినేట్ చేయడం, ఇంత సీన్ చేయడం ఏంటో అంటూ అశ్విని, శేఖర్ బాషా వీరందరితో చెప్పుకుంటూ బాధపడుతుంది. అవును ఆ నువ్వు చెప్తుంది కూడా నిజమే అంటూ వాళ్ళు కూడా ఊకొడుతూ ఉంటారు. ఇంకా సెప్ట్లో రేషన్ టాస్క్ అయితే ఉండబోతుందని హౌస్మేట్స్ అందరూ మాట్లాడుకోవాల్సిన డిస్కషన్స్ అన్ని ఇప్పుడే ఆడేసుకుంటున్నారు.